తెలంగాణ రైతులందరికీ నమస్కారం. శనార్థులలో ఏ మీకు రైతు భరోసా డబ్బులు అనేవి పడ్డాయా పడలేదా? ఒకవేళ మీకు పడనట్టు కాకపోతే ఈ వీడియోనైతే పూర్తిగానైతే మీకోసం అన్నమాట. ఇక ఎదురు చూసి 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 ఈ పంట పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అనేది అసలు ఇస్తుందా ఇవ్వట్లేదా అనే సమయాన మనకైతే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటిదో మీరు పూర్తి వరకు చూసినట్లయితేనే మీకు డబ్బులు అనేవి పడుతున్నాయా లేదా అనే పూర్తి స్థాయి సమాచారం కూడా ఈ ఛానల్ ద్వారానైతే మీకు ముందుగానైతే వివరించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరు కూడా ఇప్పటి వరకు మీకు డబ్బులు అనేవి పంట పెట్టుబడి సాయం అనేది అందిందా లేదా ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లోనే వచ్చేసి అయితే మీ యొక్క జిల్లాకు సంబంధించి అలాగే మీ యొక్క ఊర్లో అనేది ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేవి పడ్డాయి అనేది కూడా తెలియజేయండి అన్నమాట. మీకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా పూర్తి వరకు అయితే చూసినట్లయితేనే మీ యొక్క సమాచారం మూడు ఎకరాల వరకు సంబంధించి మనకైతే విస్తీర్ణం మూడు ఎకరాల వరకు అయితే ఈ యొక్క క్లియర్ డేటాను అయితే రావడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు జనవరి ఇరవై ఆరవ తారీఖు నుంచి అయితే పడ్డాయి అని అయితే ప్రభుత్వం అయితే వివరించిందన్నమాట. అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే ఈరోజు చూసుకున్నట్టయితే మనకు ఈరోజు ఈ శనివారం రోజున అన్నమాట. ఈ శనివారం రోజున వచ్చేసి రైతులకు ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకే పడ్డాయి అనేది చూసుకున్నట్టయితే మూడు ఎకరాల లోపు దాదాపు రైతులున్న రైతులందరికీ తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ముప్పై లక్షల మందికి రైతులకైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుందన్నమాట. మనకెట్లా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసు అంటే ప్రతి ఒక్క రైతు సోదరు కూడా దగ్గర నుంచి వెళ్ళి అలాగే మనకు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా రైతుల ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఈ యొక్క ఛానల్ ఉద్దేశం వచ్చేసి రైతులకు రైతు భరోసా పెట్టుబడి సాయం అందే వరకు అయితే ఈ యొక్క అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంటామన్నమాట. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు రైతు భరోసా ప్రతి ఒక్కరికైతే అందే వరకు అయితే పోరామంటాం అన్నమాట. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. తప్పకుండా అయితే ఛానల్ అయితే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోర్రి. ఆల్లో పెట్టుకున్నట్లయితే మీరు అందరికంటే ముందుగా మిస్ అవ్వకుండానైతే ఎక్కడెక్కడ డబ్బులు అనేవి పడుతున్నాయి. అలాగే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని జిల్లాల వారీగానైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మళ్ళీ కొన్ని రోజులకు ఒక ఐదారు రోజులకు చూసుకున్నట్టయితే రెండు ఎకరాలకు విడుదల చేయడం జరిగింది. జనవరి ఇరవై ఆరు తారీఖున ఆదివారం కావడంతో ఉదయం సోమవారం ఏడు గంటల నుండి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మూడు ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు ముప్పై లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. మరి మిగతా నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది ఎకరాల లోపు ఎప్పుడు ఇస్తున్నారు అనేది చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి ఏమని వచ్చిందంటే అప్డేటు మార్చి అయిపోయేలోగానైతే ఈ యొక్క రైతులందరికీ కూడా పంట పెట్టుబడి సాయం అయితే అందిస్తామని చెప్పడం జరిగిందనమాట. ప్రతి ఒక్క రైతు సోదరు కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంతవరకు ఈ ఛానల్ అయితే అందరినీ సబ్స్క్రైబ్ అయితే చేసిర్రని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. మార్చి పదిహేను లోపు అయితే ఐదు ఎకరాల లోపు అయితే పడతాయని అయితే చెప్పడం జరిగింది ప్రభుత్వం. ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మనకు క్లియర్ కట్గానైతే ఎంత డాటా మొత్తం ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి యాసంగి పెట్టుబడి సాయం ఈ యొక్క పథకానికి సంబంధించి పథకం పూర్తయ్యే వరకు మొదటి నుండి పూర్తయ్యే వరకు అయితే ఇప్పటి నుంచి మనం రైతులకైతే అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను అన్నమాట.
ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్లలో చాలా మందికి అయితే మూడు ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. మిగతా నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది పది ఎకరాల లోపు అయితే ఈ నెల అయిపోయేలోగా పడతాయి అన్నమాట. So information.